బాబా శివగన్నాడు బొమ్మనయ్యా, మొహమాటాలు లేవు. వాస్తవా కాదా చెన్నయ్య గారు? మీరంటే చాలా గౌరవం.
సార్ ఒకసారి ఇచ్చోండి ఇచ్చోండి ఇచ్చోండి.
నాతో పాటు పడిపోయాడు.
ఓకే అన్న ఒకసారి.
సైజుని బట్టి
అవన్నీ కూడా బిలో నీది కాలు పైన నుంచి
కొన్నాళ్ళు అంటే ఇప్పుడు ఇది అయిన వాళ్ళకి కొన్నాళ్ళు
కాదు, తర్వాత కొద్ది రోజులకి స్టఫ్ డ్రై అవుతుంది. డ్రై అయినప్పుడంటే లూజ్ అవుతుంది. లూజ్ అయినప్పుడు దాని మీద ప్రెషర్ పడిందంటే బయట ఓన్లీ ఇక్కడ ప్రెషర్ పడుతుంది.
వేసినప్పుడు అంటే ఫస్ట్ నేను
అక్కడ కొంచెం స్కిన్ హార్డ్ అయింది అనుకో,
అయిపోయింది. 1 అవర్కే నడవక నడవక
అంటే దాని పరికరాలు అంటే నడుము కట్టుకునేవి. ఒకసారి కెమెరా గారు, కెమెరా అంటే మోల్డింగ్ చేశారు.
ఓకే.
ఆల్రెడీ టెంపరేచర్ సెట్టింగ్ అయిపోతుంది. సెట్టింగ్ 220 వరకు సెట్ చేయాలి.
వెనక్కుండా కొంచెం వెనక్కుంటారా సార్? కొంచెం వెనక్కుంటే అందరూ వస్తారంటే.
మంచి ఆలోచన చేశారు, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. లేదన్న బా
అలా ఉండు, అలా ఉండు, ఒకసారి పట్టుకో. అలా ఉండు, అలా ఉండు, అలా చూడు.
కొంచెం ముందర కాలు ఇది కనపడుతుంది. కొంచెం ఎదరికి, కొంచెం ఆ కాలు ఎదరు వేసుకో, ఆ కాలు ఎదరు వేసుకో. ఒక్కడికి.
పెట్టుకుని యాక్చువల్గా అయితే తర్వాత
ఓకే ఓకే.
అంటే కొన్నాళ్ళకి.
అందరికీ second vice district governor doctor D Subbarao గారిని వేదిక, ఐడిఎన్ఎఫ్సి పి సుభాష్ బాబు గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సభని అధ్యక్షులు గారు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఓకే.
ఈ లెగ్స్ ఇవ్వడానికి మాకు సహకరించినటువంటి వారి కుటుంబ సభ్యులు డాక్టర్ రాయల్ గోపాల్.
పతాకవందనం శ్రీహరికోట.
సభకు నమస్కారం. పతాక వందనము. మన జాతీయ పతాకాన్ని ప్రాభవం ఆధారపడి ఉన్నాయి. సువర్ణాక్షరాలతో లిఖించబడిన దాని పవిత్ర చరిత్ర చేస్తుంది. మన జాతీయ పతాకం పట్ల అచంచల విశ్వాసాన్ని వ్యక్తీకరిస్తూ అక్షరాల పదానుగాములమని ప్రతి ఒక్కరము దాని ప్రాభవ వైభవ.
నేను శాంతిగా ఉంటానని, అందరి శాంతికి కోరానికి భంగం కలిగించనని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
డాక్టర్ గోపాలకృష్ణ గారికి వాళ్ళ వైఫ్.
కార్యక్రమం నాకు ప్రెసిడెంట్గా లాస్ట్ ఇయర్ అవకాశం చూసి, ఆ రోజు నాకు అన్నం తినబుద్ధి వాళ్ళ పరిస్థితి చూశాక అప్పుడు 6 లక్షల రూపాయలు వారు మరి స్పాన్సర్ చేసి 112 ప్రాజెక్ట్ చేయకూడదా అని.
అంటే సార్ చేద్దాం సార్ అన్నాక అసలు ఈ ప్రాజెక్ట్ అంతా చేయడానికి ఖమ్మంలో అలాగే మరి శాల మురళీకృష్ణ గారు, డి వెంకటేశ్వరరావు గారు, జగన్మోహన్ రావు గారు కలిసి 5 మ్యాన్ కమిటీ అని చెప్పేసి రోజు తీసుకుని వచ్చాము. కానీ దీన్ని ఇంకా మోడిఫికేషన్ చేసి ఇంకా లేటెస్ట్ వర్షన్, అదే ఆలోచన మా సుబ్బారావు గారు, డాక్టర్ సుబ్బారావు గారు కూడా దీన్ని సపరేట్ ట్రస్ట్ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అట్లాగే మా జిల్లా గవర్నర్ వేణుబాబు గారు సారు ఇది చైర్మన్గా నన్ను ఆర్టిఫిషియల్ లింబ్స్కి నియమించి ఈ ప్రాజెక్ట్ని ఎలాగైనా ప్రెస్ చేస్తున్నారు. పాపరావు నాయుడు గారు, అలాగే సుబ్బారావు గారు, వీరెప్పుడు కూడా చాలా డైనమిక్గా నిజంగా ఆయన మాకు పైనుంచి రేపు ఇంటర్నేషనల్ ఫండ్స్ అన్న అన్నిటికీ కూడా ఆయన మాకు ఉన్నారు, ఒక ధైర్యం దన్ను ఉంది. ఏం చేయాలని అడుగుతారు, ఫస్ట్ మన సమస్య ముందు పరిష్కారం చెప్పండి అంటారు. సో అన్నీ ఆయనకి అవగాహన ఉంది. అలాగే ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము అని అనగానే ఆయన చాలా ఇంట్రెస్ట్గా ఖచ్చితంగా వారు ఇచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున.
తయారీ కేంద్రం మరి పెడతాం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే నేను ఎలక్షన్ ప్రచారంలో తిరిగినప్పుడు అయ్యప్ప స్వామి దగ్గరికి వెళ్ళి వచ్చి ఒక బస్సు యాక్సిడెంట్లో 2 కాళ్ళు పోతే ఆ 2 కాళ్ళు కూడా నేను పెట్టిస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. జైపూర్ నుంచో ఎక్కడి నుంచో తీసుకొస్తాను. అలాగే ఎలక్షన్ అయిపోయిన తర్వాత మార్వాడీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి పరిచయం కాబట్టి వాళ్ళని నేను అడిగాను, ఎవరికైనా కాళ్ళు లేని వాళ్ళకి మీరు చెయ్యండి అని చెప్పి. అనుకోకుండా మొన్న వైబీ రావు గారు వచ్చి మా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఇది తయారు చేయడానికి యూనిట్ పెడుతున్నామండి అని చెప్పినప్పుడు అది కూడా మరి ఏలూరులో నా ఆధ్వర్యంలో మరి ఇదవుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఏదైతే మరి అంత దీంట్లో ఈ ప్రాజెక్టు రావాలి అనేది ఎంత ఇది ఉంటుందో, అలాగే దీంట్లో వర్క్ మోటివ్తో డెడికేషన్తో పనిచేసి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని ఈ రోజున మరి ప్రారంభోత్సవం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే అవయవాలు లేవని బాధపడుతున్నారో, కాళ్ళు లేవని వాళ్ళందరూ కూడా మాకు అన్నీ ఉన్నాయని ఆనందపడేటట్టుగా వాళ్ళ జీవితంలో ఏ లోటు లేకుండా చేసినందుకు మరి లయన్స్ క్లబ్ వారిని ముందుగా అభినందించడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు కూడా నేను అడిగాను, ఏదైతే 4,000 రూపాయలు అవుతుందని చెప్పి చెప్తున్నారు, తప్పనిసరిగా మా ఏలూరుకి సంబంధించి ఎవరైతే ఆ 4,000 రూపాయలు పెట్టుకోరో మా ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఆ 4,000 రూపాయలు మేమే ప్రొవైడ్ చేస్తాం. ఎందుకంటే అనేక మంది దాతలు నాకు ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి నా దగ్గరికి ఏదైతే వస్తారో నేను తిరిగినప్పుడు వాళ్ళని ఏదో ఒకటి అవసరం వచ్చినప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది చూసినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. ఎవరైనా పెట్టుకోలేని వాళ్ళు ఏలూరులో ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మీ ద్వారా మాకు ఇంటిమేషన్ ఇప్పించండి, ప్రతిదానికి కూడా మేము ఇవ్వటం జరుగుతుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నేను వచ్చిన తర్వాత ప్రతి సేవా కార్యక్రమానికి ఏలూరులో ఏ సేవా కార్యక్రమం జరిగినా కూడా నేను అటెండ్ అయ్యా. ఎందుకంటే అందరూ కూడా 2047 విజన్ అంటున్నారు. విజన్ అంటే మనలో మార్పు వస్తేనే అది 2047కి సార్థకత అవుద్ది. 100 ఏళ్ల స్వతంత్రంలో మనం ఏం సాధించాము అని అంటే ఆ రోజున దేశం ఏ విధంగా ఉండాలంటే మనలో పరివర్తన బట్టే ఉంటుంది.
అది ముందు మా నుంచే రావాలి. రాజకీయ నాయకుడికి డెడికేషన్ ఉంటే పని చేయించడం ప్రజలతో పెద్ద కష్టతర సాధ్యమైంది ఏం కాదు. ప్రతి ఒక్కరం కూడా ఏం సాధించుకున్నాం అనేది తెలుసుకోవాల్సిన సమాజంలో అవసరం ఎలాగైనా ఉంది. ఆ డిసిప్లిన్తో ఇప్పుడు ఈ కార్యక్రమం మనం చేసాము అని అంటే ఈ కార్యక్రమం 10 మందికి చేస్తే 10 మంది ఇంకో 10 మందికి చేసే పరిస్థితిలో ఉంటారు. నా ఆలోచన ఏదైతే ఆదాని అంబానీని కాదు చూపించడం, ఎవరైతే సంవత్సరంలో ఎక్కువ సర్వీస్ చేసి ఎవరికైతే ప్రజలకు ఉపయోగపడారో వాళ్ళకి first place second place media ద్వారా ఇస్తే సమాజం అనేది 2047 విజన్ అనేది సార్థకత అవుద్దని నేను అనుకుంటున్నాను. ఆ విధమైన ఆలోచనతోనే మనం ఎదరికెళ్తే ప్రతి ఒక్కరు కూడా ఏ కార్యక్రమం అయినా సరే 1 లక్ష రూపాయలు ఉన్నవాడు 1000 రూపాయలతో నేను ఈ పని చేయించుకోగలను అనేది అది నేను నేర్పుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నప్పుడు వాళ్ళు మున్సిపాలిటీ మీద ఆధారపడుకోకుండా ఆ సందు బాగు చేయించుకోవడానికి 3,000 4,000 అవుతుంటే ఆ సందులో ఎవరైనా 3,000 ఖర్చు పెట్టగలిగిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడి ఇది మీరు ఖర్చు పెట్టి చేయండి అంతా బాగుంటుందని చెప్పి అనేక వీధుల్ని నేను బాగు చేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే మన పని మనం ఎలాగైతే చేసుకుంటున్నామో ఓ 2,000 3,000లో మన శుభ్రత మనకు ఉంటే పరిశుభ్రత మన సందు కూడా ఉంటుంది అనేది అది నేను స్వయంగా వెళ్ళి మాట్లాడటం జరుగుతుంది. అటువంటి పరివర్తన ప్రజల్లో రావాలి ముందు ముందు కూడా తప్పనిసరిగా. ఇటువంటి ఏదైతే ఇప్పుడు ఇది చేశారో రేపు భవిష్యత్తులో కూడా ప్రజలకు ఉపయోగపడే పరిశ్రమలు తీసుకురావాలి. వీళ్ళు లయన్స్ క్లబ్ ద్వారా లేకపోతే పెట్టగలిగిన వాళ్ళకి సలహాలు ఇవ్వాలి. అది ఏదైనా సరే మనం వాడుకునే వస్తువు ప్రతిదీ కూడా మన ఆంధ్ర నుంచే తయారయ్యేటట్టుగా ఉండాలి అనేది నా ఆశయం. దాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలాగే లయన్స్ క్లబ్ వారు కూడా వాళ్ళ ఆలోచనలు వేరే వాళ్ళకి పంచుకోవడం కానీ, అలాగే ముందు ముందు ఇంకా వేరే ఉపయోగమైన తయారీ కేంద్రాలను కానీ, అలాగే ఇతరత్ర పరిశ్రమలు కానీ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొక్కసారి ఈ ప్రాజెక్టు అంటే చెప్పటానికి చిన్నదే అవ్వచ్చు, కానీ ఇది ప్రజలకి ఎంత ఉపయోగపడుద్ది, నిజంగా అందుబాటులోకి ఇక్కడ మనకెంత ఎక్కడికో జైపూర్ వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం ఇదివరకు. ఇప్పుడు టెక్నీషియన్స్ని కాడి నుంచి అందరూ కూడా ఇక్కడే ఉండి ఏదన్నా ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడికే రావటం, అలాగే హెడ్ క్వార్టర్లో ఉండటం, 10 మందికి తెలియటం, ఇది తప్పనిసరిగా అందరికీ కూడా ఉపయోగపడేది. చాలా గర్వకారణంగా ఉంది. లయన్స్ క్లబ్ వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ మరి సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
కూర్చోండి, మన సభా కార్యక్రమం కంటిన్యూ కాబడుతున్నాం. అలాగే సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాం. సార్ అందరూ ఆశీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. సార్ ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయిన వెంటనే మన సభా కార్యక్రమం ఉంది, ఆయన వేరే కార్యక్రమానికి వెళ్ళాలి. గారిని స్వీకరించవలసిందిగా కోరుచున్నాను.
అయ్యయ్యో, మధ్య మధ్యలో రాకండి.
వేదిక మీద అందరూ ఆశీర్వాదం అవసరం కూర్చో.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.